వదిలిన బాణం ఇలా చెప్పుకున్నాం, మనమే చెప్పుకున్నాం. ఇప్పుడు ఆ బాణం ఏమన్నా రివర్స్ వస్తుందా ఏంటి? ఆమె ఏమన్నా ఒక రాజకీయం మొదలు పెట్టబోతోందా?
వాళ్ళ అన్నయ్యకి క్రిస్మస్ గిఫ్ట్ ఇచ్చింది అంతే.
హుహు. హ్మ్.
అసలు అన్నకి ఒక గిఫ్ట్ ఇస్తు ఇవ్వడం ఏంటంటే లోకేష్కి గిఫ్ట్ పంపించడం ద్వారా, అంటే
హ్మ్. అంటే ఎవరు అన్న అంటే లోకేష్ అన్నా మీరనేది?
jagan అన్నకి ఒక గిఫ్ట్ని లోకేష్ ద్వారా ఇచ్చింది.
లోకేష్కి ఇచ్చిన గిఫ్ట్ ద్వారా ఒక గిఫ్టా?
అది అంటే స్విచ్ ఎక్కడ నొక్కితే ఎక్కడ బల్బు వెలుగుద్దో ఆమెకు తెలుసు.
ఆ! హ్మ్.
అందులో భాగంగా స్విచ్ లోకేష్ దగ్గర నొక్కింది.
దాన్ని గిఫ్ట్ అనుకోవాలా? లేదంటే త్వరలో రిటర్న్ రిటర్న్ గిఫ్ట్ అనుకోవాలా?
jagan షాక్ అయ్యింది అనమాట. అంతే. రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడం కోసం ఇస్తానన్నటువంటి సంకేతం అయ్యి ఉండొచ్చు అది మేబీ.
సంకేతం. యెస్. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మరి ఆమె ఏం కోరుతుందో తెలియదు ఇంట్లో. నేను విన్నదైతే ఆస్తులకు సంబంధించి డబ్బులు ఏదో అడుగుతోంది ఆల్రెడీ రెగ్యులర్గా.
అంటే అంతకుముందు ఎంపీ పదవి అన్నారు. ఎంపీ పదవి నుంచి ఆస్తుల దాకా వచ్చిందా?
అవన్నీ తెలుగుదేశం వాళ్ళు చేసిన ప్రచారం.
అదేలే. హ్మ్.
నేను విన్నదైతే కనుక ఆస్తులకు సంబంధించినటువంటి వివాదం ఏదో ఉంది.
హ్మ్.
ఆమెకి ఏయో డబ్బులు అంటే మామూలుగా షేర్లన్నీ కూడా వాళ్ళ నాన్న అందరికీ విడివిడిగా రాసేశారు.
హ్మ్.
ఎవరి షేర్లు వాళ్ళకు ఉన్నాయి.
హ్మ్.
కాకపోతే టోటల్గా jagan కి సంబంధించిన కేసులు అటాచ్ అవ్వడం మూలంగా టోటల్ బిజినెస్ అటాచ్ అయ్యి ఉన్నది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అప్పుడు ఆ షేర్లు అమ్ముకోవడానికి కుదరట్లేదు.
హ్మ్.
అదేదో ఒకటి చేసేసి డబ్బులు ఇచ్చేయమంటది. ఏదో ఒకటి చేసి దాన్ని నాకెట్టా కుదురుద్ది, సిబిఐ అటాచ్మెంట్లో ఉంటాను అంటాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. అవునవును.
దాని మీద అప్పీళ్ళు, మధ్యలో రిలాక్స్ అయితే మళ్ళీ ఇంకోసారి అప్పీళ్ళు, ఇట్లాంటివి నడుస్తున్నాయి.
హ్మ్.
కాబట్టి అది అవి దాని మూలంగా ఒకటి బల్క్ అమౌంట్గా డిమాండ్ చేస్తే అవ్వలేదు అనేటువంటిది.
హ్మ్. హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్లో వినబడుతున్నటువంటి మాట.
అంటే ఇక్కడ చిన్న డౌట్ ఏంటంటే మీరన్నట్టు నిజంగా ఆస్తుల కోసం షర్మిల గారు ఇంత చేస్తున్నారా? రాజకీయంలో రాజకీయాల్లో ఒక ప్లేస్ కోసం ఆమె ఏమన్నా తాపత్రయపడుతున్నారా?
రాజకీయాల్లో ప్లేస్ కోసం అనేటువంటిది ఒక తాపత్రయం ఉండుంటుంది.
అంటే ఇండివిజువల్ గా ఎదగాలనుకుంటున్నారు నేను అనేది.
ఆ ఇండివిజువల్గా ఎదగాలనుకున్నప్పుడు ఈ ప్రయత్నం ఉండదు. ఇప్పుడు తెలంగాణలో ఇండివిజువల్
అంటే అన్న సహకరించలేదు ఇండివిజువల్ ఎదుగుదలకి, అందుకని వేరే రూపంలో అయినా ట్రై చేస్తున్నారేమో. తెలంగాణలో చేశారు, సక్సెస్ అవ్వలేదు, ఇంకా ఏపీ ఒక్కటే ఆప్షన్.
అప్పుడే ఇండివిజువల్ అవ్వదు కదా.